ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. ప్రశ్నోత్తరి.
హరి ఓం ప్రభు.
ఓం.
అది ఓంకారం గురించి ఉదయం అడగమన్నారు జపం చేసి భావం.
ఓంకారము
జపం చేసేటప్పుడు ఏ భావంతో చేయాలి?
ఈరోజు క్లాస్ వినండి. క్లాస్ లాస్ట్లో దీనికి సమాధానం కూడా అక్కడ కొంతసేపు ఒక రెండు మూడు నిమిషాలు ధ్యానం కూడా చేపిస్తాం. అప్పుడు లాస్ట్లో నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. కిం మండనం సాక్షరతాముఖస్య సత్యం చ కిం భూతహితం సదైవ.
కిం కర్మ కృత్వా నహి శోచనీయం కామారే కంసారే సమర్చనాఖ్యం. కిం మండనం సాక్షరత ముఖస్య సత్యం చ. కిం భూతహితం సదైవ. దీంట్లో రెండు ప్రశ్నలకు మనం సమాధానం నిన్ననే చెప్పుకున్నాం. ముఖమునకు అలంకారం ఏమిటి అంటే బొట్టు పెట్టుకోవడం, మామూలుగా ఈ మేకప్లు చేసుకోవడం ఇది కాదు. శరీరానికి కూడా అలంకారం చేసుకొని వస్త్రాలంకారం చేసుకోవడం ఇది నిజమైన అలంకారం కాదు. సెంట్లు కొట్టుకోవడం ఇది అలంకారం కాదు. మరేమిటి అంటే దైవభావనతో ఉండుట అనేటువంటి విషయాన్ని నిన్న మనం బాగా కొద్దిగా వివరంగానే తెలుసుకున్నాం. భూతహితం, భూతములకు హితమును చేయుట ఏమిటి అంటే కూడా ఆ భావనలో ఉంటూ, ఏ భావనలో ఉంటూ, ఆ ఆ స్వరూప భా అంటే దైవ భావనలో శరీరంలో దేవతలు ఉన్నారు, మహర్షులు ఉన్నారు. మహర్షులు దేవతలు అందరూ ఈ శరీరంలో ఉన్నారు. వారి ద్వారా నేను ఇప్పుడు ఇక్కడ ప్రకటమగుచున్నాను అని సర్వభూతములయందు కూడా తన స్వరూపముని చూచుట. ఎవరైతే చూస్తున్నారో అప్పుడు జరిగేదంతా కూడా భూతహితమే. అంటే మనోళ్ళ యొక్క ఉద్దేశం ఏది ఉంటుందంటే సహజంగా వీళ్ళందరికీ ఏదో ఇస్తే హితమని అనుకుంటుంటారు, ఏదో ఇస్తే మంచి చేసినాము అని. ఆ ఏదో ఇస్తే అనేది ఉందే అది రాజకీయ నాయకులకి సరిపోతుంది. అలా ఇచ్చి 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 ఏం చేస్తారంటే ఒకప్పుడు అగ్రస్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇప్పుడు కొద్దిగా ఆ స్థాయి నుంచి తగ్గినట్లుగా కనిపిస్తున్నది. ఎందుకంటే డాలర్ ఇప్పుడు తొంభై ఆరు తొంభై రూపాయలు తొంభై ఆరు రూపాయలు ఏదో అయ్యి ఉంది. అంటే అంత స్థాయికి దిగజారిపోయింది. ఏమండి ఇప్పుడే మొదలుపెట్టినా,
ఉండి కొంచెం దిగజారిపోయి పాపులేషన్ మొదటి మొదటి స్థానంలో ఉంది, ఇప్పుడు దిగజారిపోయింది.
ఇప్పుడు ప్రజలకి ఏంటంటే రెండు రూపాయలు బియ్యం ఇచ్చారు. ఇప్పుడు అదేమైంది, రెండు రూపాయల నుంచి ఇంకా తగ్గించేశారు. ఇప్పుడు ఇంకా ఏం చేశారా, ఫ్రీ. అంటే ఇప్పుడు వాళ్ళకి అది అది ఇవ్వాల, వాళ్ళకి అది ఇవ్వాల అనేటువంటిది వాళ్లకు వీళ్ళే కల్పించి వాళ్ళు దాన్ని అట్లా చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఏమైపోయినారు, వాళ్ళు అట్లా తయారైపోయినారు. ఇది ప్రపంచం ఏంటంటే ప్రకృతి ఎలా ఉంటుందంటే నాకేదో కావాలి, ఏదో కావాలి, ఏదో కావాలి అన్నట్లుగా ఉంటుంది ప్రకృతి లక్షణం. రజోగుణ లక్షణం ఏమిటంటే చంచలత్వం. రజోగుణం చంచలత్వం, తమో గుణం ఆవరించేయడం. తమో గుణం ఎవరిని ఆవరించేసింది? తమో గుణము నన్ను నేనుగా కానీయకుండా ఆవరించేసింది. రజోగుణం ఏం చేసింది? చంచలత్వం కలిగించి నేను నేను కాదు అనేదాన్ని తెలుసుకుని నేను నేను అనేటువంటి స్థితిలో కదా తను ఉండేదానికోసం ఉండాలా. కానీ అట్లా ఉండకుండా ఈ రజోగుణం ఏం చేసిందంటే చంచలం చేసి ఎందో ఒకటి ఈ ఈ అనేటట్లుగా చేసి దానిపైకి వెళ్ళి దానిపైన పడిపోతూ ఉంది. అట్లా ఏదో ఒకటి కోరుకోవడంలోనే ఉంది కానీ సహజత్వాన్ని గుర్తించే స్థితిలో లేదు. అది తమోగుణ రజోగుణ లక్షణం. సత్వగుణ లక్షణం ఏమిటంటే ఓ సత్వగుణ లక్షణం ఏంటంటే ఉన్నది ఉన్నట్లుగా గుర్తించుట. ఉన్నది ఉన్నట్లుగా గుర్తించుట. సత్వాత్ సంజాయతే జ్ఞానం. సత్వాత్ సత్వగుణం వచ్చిందంటే ఏం చేస్తుంది? సంజాయతే. సత్వగుణం ఎక్కడుంటే అక్కడ సంజాయతే, అక్కడ ప్రకటమవుతుంది, విరాజమానమవుతుంది. ఏమిటి? జ్ఞానం. ఎట్లా విరాజమానమవుతుంది? సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. సత్వగుణం వచ్చిందంటే, సత్వగుణం వచ్చింది అని అంటే దాని లక్షణం ఏమిటంటే సర్వద్వారేషు, ఎన్ని ద్వారాలు ఉన్నాయి? తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. ఈ తొమ్మిది ద్వారాల గుండా దేహస్మిన్ ప్రకాశ ఉపజాయతే, ప్రకాశం, ప్రకాశం ఉపజాయతే, ఉపజాయతే ఏమంటే ఇప్పుడు మీకు తొమ్మిది రంధ్రాల గుండా ప్రకటమవుతుందా లేదా? తొమ్మిది రంధ్రాలు, కండ్లు, ముక్కులు, చెవులు, నోరు, మల, మూత్ర రంధ్రాలు, వీటి ద్వారా ఏమిటి ప్రకాశం అనేది వస్తుందా లేదా బయటకి? అంటే మీరు తెలుసుకుంటున్నారా లేదా? ఈ తొమ్మిది రంధ్రముల గుండా తెలుసుకుంటున్నారా లేదా? ఇప్పుడు తెలుసుకుంటున్నాను కదా నేను, ప్రకాశం వస్తూ ఉంది కదా అంటే ప్రకాశం వస్తూ ఉంది, కానీ ఆ ప్రకాశంలో రజస్తమో గుణములతో మిళితమై వస్తూ ఉంది. రజస్తమో గుణాలు చూస్తున్నాం కదా, చూస్తూ ఉంటే స్వచ్ఛంగా చూస్తున్నామా? ఆ రోడ్లో ఎవడో ఏదో పట్టకపోతున్నాడండి, ఏదో పట్టకపోతున్నాడు, లేకపోతే మంచి డ్రెస్ వేసుకొని పోతున్నాడండి. నువ్వు కండ్లతో చూసినావు, చూసి ఏమనుకోవా?
నోటిలో అనకపోయినా మనసులో ఏదో అనుకుంటుంది. నోటితో అనకపోయినా మనసులో ఏదో అనుకుంటుంది.
అదే నేను చెప్తా ఉండేది. నోటితో అన్నావో లేదో తర్వాత ప్రశ్న. చూసినావు, డ్రెస్ బాగుంది, ఏమనిపించింది అంటే ఇప్పుడు ఆ దృష్టి ఏమైపోయింది? నీ సహజత్వంగా ఉండేటువంటి స్థితి కోల్పోయింది, రజోగుణము చేత మిళితమైపోయింది. ఇప్పుడు రజోగుణం చేత మిళితమైపోయి భావన మారింది. అదే స్వచ్ఛంగా చూసావు అనుకోండి, సత్వగుణ రూపంగా చూసావు అనుకోండి, ఎట్లా ఉంటుంది?
ఆ ప్రత్యేకంగా కనిపించదు మనకి, నార్మల్గానే ఉంటుంది. ఏదో అందరిలో పాస్ అయిపోయినట్టే ఉంటుంది.
నార్మల్గా ఉంటుంది, చాలా గొప్పగా ఉంది, ఈ వైభవము ఇంత ఇంత బాగా తయారైందంటే, ఆ వస్త్రాలు బాగా తయారైందంటే ఎంత గొప్పగా తయారు చేశారు అని అనిపిస్తుంది. కానీ అది నాకు కావాలని అనిపించదు. అంటే దాని యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తుంది. ఎవరైనా ఒక భగవంతునికి సంబంధించినటువంటి వైభవాన్ని చెప్తున్నారని అనుకోండి, చూసినామని అనుకోండి. ఇప్పుడు సహజంగా ఏమంటే టక్ టక్ రావడం, టక్ రావడం అంటే ఘర్షణ రావడం. ఎక్కడొస్తుంది ఘర్షణ? ఎవరెవరికి వస్తుంది ఘర్షణ? నేనున్నాను, నాకు మీకు ఘర్షణ వస్తుందా? నాకు మీకు ఘర్షణ దాదాపు రాదు, కానీ వస్తుంది. ఎవరికి వస్తుంది తెలిసినా?
వ్యతిరేకంగా మాట్లాడే.
ఆహా కాదు, ఆ నా మాట నెగ్గాలనేటువంటి భావన ఉన్నప్పుడు వస్తుంది.
నా మాట నెగ్గాలని
ఇప్పుడు వాళ్ళు కమిటీ వాళ్ళు, నేను ఆశ్రమంలో నేనున్నాను, నా సలహాలు వీళ్ళు తీసుకోలేదు అనే భావన నాకు వచ్చింది అని అనుకో, ఆ భావన వచ్చింది అని అనుకో, అప్పుడేమైపోతుంది?
మనస్ఫూర్తి.
వచ్చా వచ్చింది అంటే ఈ భావన వచ్చింది అంటే ఈ భావన లక్షణం ఏమిటి? ఈ భావన రజోగుణముతో వచ్చింది. అంటే రజోగుణం ప్రవేశించింది అంటే దాని ప్రభావం వెంటనే పనిచేస్తుంది. అదే సత్వగుణం వచ్చింది అని అనుకోండి, సత్వగుణం వస్తే సరే చూద్దాం చూద్దాం, వాళ్ళు వాళ్ళ సమస్యలు ఏంటో ఉంటాయి, వాళ్ళ వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు ఉంటాయి, ఏం జరుగుతూ ఉంది జరగని, నాకు కావాల్సింది ఏంటి? నాకు కావాల్సింది ఈశ్వరుడు అనుగ్రహించాడా లేదా? ఈశ్వరుడు అనే దానికంటే మీ మీకోసం నేను ఈశ్వరుడని అంటున్నా, నాకు కావాల్సింది ప్రారంధానుసారంగా ఉందా లేదా? మరి ఇంక నేను ఇంక ఇంక దేని గురించి నేను ఇప్పుడు మాట్లాడాలి అసలు? దేని స్వామీజీ ఒక మాట అన్నారు, వాకింగ్కి వెళ్తుంటారన్నమాట. వెళ్ళేటప్పుడు స్వామీజీని గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది ఎవరైనా ఎదురుపడతారు. స్వామీజీని గురించి తెలిసిన వాళ్ళు ఎదురుపడతారు. వాళ్ళు ఎదురుపడి స్వామీజీ నమస్తే అని స్వామీజీకి పాదాలకు నమస్కారం చేస్తారు. ఈ పాదాలకు నమస్కారం చేస్తే ఇప్పుడు ఏం చేయాలి స్వామీజీ? నిలబడాలా? నిలబడి వాడు పాదాలకు నమస్కారం చెప్పినా నమస్తే స్వామీజీ అని అంటే ఏం చేయాలా? వాడిని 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 నిలబడి వాడిని ఆశీర్వాదం చేసి ఏనైనా బాగుండవా, అసలు ఏంటి పరిస్థితి అనే మాట మాట్లాడాల. స్వామీజీ అనుకుంటారంట మనసులో, నేను వాకింగ్కి వెళ్ళి వచ్చేంత వరకు ఎవడు నన్ను పలకరించకుండా ఉంటే బాగుంటుంది, ఎవడు నన్ను పలకరించకుండా ఉంటే బాగుంటుంది. సంకల్పం చూడండి స్వామీజీ. ఎందుకు? వాడు పలకరిస్తే నా మనస్సులో ఏదో ఒకటి వస్తుంది, మళ్ళీ దాని గురించి ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది, వాడిలో ఉండే దోషాలు అనేటువంటివి ఆడిని కనిపిస్తాయి. దాన్ని స్వామీజీ ఏం చేస్తారంటే ఆ దోషాన్ని చెప్తారు.
నేను ఆ దోషాన్ని గురించి నేను చెప్పాల్సి వస్తుంది, వాడికి నచ్చదు, వాడికి నచ్చదు. నా సహజ లక్షణం ఏమిటి? వాడు బాగుపడాలనేది నా ఉద్దేశము. వాడు బాగుపడాలనే ఉద్దేశంతో నేను వాడికి వాడు ఏమనుకుంటాడనే దాన్ని కూడా నేను ఆలోచించకుండా వాడు బాగుండాలనేటువంటి భావనతో నేను చెప్తాను, వాడికి నచ్చదు. కాబట్టి ఏం చేయాలి నేను? వాడు సాధ్యమైనంత వరకు ఎవడు నన్ను మాట్లాడించకుండా ఉంటే బాగుంటుంది. చూడండి ఎట్లా ఉంటుందో. ఎవడైనా కోరుకుంటాడు అదే. పోతూ ఉంటే వస్తూ ఉంటే ఎవరితోనూ లేకుండా నిర్మలంగా ఉంటే చాలు. టయానికి భిక్ష వచ్చేస్తే దాన్ని తినేసి మళ్ళా నా పని నేను ఏదో పుస్తకం తీసుకొని ఏదో చేసుకుంటూ ఉంటా. ఎట్లా ఇది ఉంటుంది చూడండి. ఆ భాగవతము తర్వాత వచ్చేసి ప్రస్థానత్రయాలకు ఆ భాష్యాలను టైప్ చేసి దాన్ని తెలుగులో మళ్ళీ టైప్ చేసి దానికి సరిపోయేటట్లుగా టైప్ చేసి, అస్సలు ఒక్క పేజీనే టైప్ చేయాలనంటే ఎట్లుంటుందంటే, ఒక్క పేజీ టైప్ చేయడం, దాంట్లో మళ్ళీ సంస్కృతంలో ఉండేదానికి మళ్ళా శంకరుల భాష్యము టైప్ చేయడం తెలుగులో, దానిని మళ్ళీ తను భావాన్ని చెప్పడం, దాంట్లో మళ్ళీ దోషాలు లేకుండా చేయడం. వేరే వాళ్ళు టైప్ చేస్తే ఒప్పుకోరు స్వామీజీ, స్వామీజీనే చేస్తారు. అబ్బా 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 నిజంగానే చూస్తే తల తిరిగిపోతుంది. అలాగే ఏం చేస్తున్నాం మనం, మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది అట్లా చూస్తే అక్కడ కలుగుతుంది. తర్వాత ఇక్కడ ఇక్కడ సమయం సందర్భం వచ్చింది కాబట్టి మనలో అశుద్ధ మనస్సు ఉందిగా, అశుద్ధ మనస్సు అనేటువంటి దాన్ని గుర్తించి దాన్ని శుద్ధ మనస్సుగా మార్చుకోవాలంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు లక్షణములను పట్టుకోవాలన్నారు. మైత్రి అంటే మిత్రత్వం. మిత్రత్వం ఎవరితో మిత్రత్వం? రోడ్డింటి పోయే వాళ్ళతో అంత మిత్రత్వం కాదు, రోడ్డింటి పోయే వాళ్ళతో మిత్రత్వం కాదు. సత్పురుషులతో మైత్రి, సత్పురుషులతో మైత్రి. ఎందుకు? సత్పురుషుల దగ్గరికి పోయినామని అనుకోండి, మనము సత్పురుషుల దగ్గరికి పోతే వాళ్ళు మాట్లాడేది ఏం మాట్లాడతారు?
సద్భావంతో ఏదైనా మాట్లాడతారు,
సద్భావంతో మాట్లాడతారు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా చెప్పినా కూడా
మంచిగా ఉంటుంది.
నా నా శ్రేయస్సు కోసమే ఉంటుంది. అప్పుడు నేను గుర్తించడానికి వీలవుతుంది, నాలో ఉండే దోషాన్ని గుర్తించడానికి వీలవుతుంది.
నిన్నలే మొన్న థర్టీయత్ కంచి స్వాముల వారికి సన్యాస దీక్ష ఇచ్చారుగా, అక్కడ దీక్ష ఇచ్చారు. ఆ దీక్ష ఇచ్చిన తర్వాత దాంట్లో సరే నేను కూడా చూసినాను. తర్వాత అక్కడ స్వామీజీకి దండ ప్రదానం చేశారు. దండం అంటే అది ప్రదానం చేశారు, దానికి అభిషేకం చేసి దానికి ఏదో మంత్రం చెప్పి అంతా ఇచ్చారు. సరే, శాంతానంద సరస్వతి స్వామి నాకు ఒక మెసేజ్ పెట్టాడు దాంట్లో. అంటే దండ ప్రదానం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమేమి మంత్రం చెప్పినాడు అంటే, ఇంద్రుని ఇంద్రుని చేతిలో ఉండేటువంటి వజ్రాయుధము ఆ దండం, విష్ణువు చేతిలో ఉండేటువంటి చక్రాయుధము, పరమశివుని చేతిలో ఉండేటువంటి శూలము, యమధర్మరాజు చేతిలో ఉండేటువంటి పాశము లాగా ఇప్పుడు ఈ దండమును నీకు ప్రసాదిస్తున్నాము అనేటట్లుగా అర్థంతో వాళ్ళు చెప్పి ఇచ్చారు. అది నాకు మెసేజ్ పెట్టాడు. సరే, నేను దాన్ని నేను ఇప్పుడు లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత దాదాపు మళ్ళీ చూసినాను. చూసిన తర్వాత నేను మళ్ళీ స్వామీజీకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి మాట్లాడాను. మాట్లాడితే అక్కడ ఇంకొకటి చెప్పారు మళ్ళా వాళ్ళు. నేను ఇక్కడ చెప్పచ్చునో చెప్పకూడదు నాకు తెలియదు, ఎందుకంటే సమయం సందర్భం వచ్చేసింది, ఇంకటి చెప్పాల్సిన పరిస్థితే. ఇప్పుడు భార్యాభర్తలు కలిసి ఉంటారుగా లోకంలో, భార్యాభర్తలు కలిసి ఉంటారు. ఇప్పుడు సన్యాసి ఉన్నాడు, సన్యాసితో కలిసి ఉండేది ఏది? జ్ఞానం. జ్ఞానం ఉంటుంది. జ్ఞానము కలిసి ఉండేది కాదు, జ్ఞానమే అయి ఉంటాడు. అది సన్యాసి లక్షణం. అది సన్యాసి లక్షణం. దండ ప్రదానం మాకు కూడా చేశారు స్వాముల వారు. మళ్ళీ ఏం చేశారు? ఆ దండము నేను మోసుకుంటాను, దాన్ని పారై, అది కూడా త్యాగం,
మీరు దాన్ని కూడా త్యాగం చేశారు.
అది కూడా త్యాగం. అదే అదే అదెందుకు ఒకటి భారం మోసుకొని దాన్ని ఒక దాన్ని త్యాగం చేసి. కాష్ఠదండో ధృతో ఏన సర్వాసి జ్ఞానవర్జిత. ఇదే ఒక కాష్టము, ఇదే ఇదేమిదే ఈ శరీరమే ఒక కాష్టం. ఇది ఈ కాష్టాన్ని మోసుకుంటా అంటే ఇంకొక దండం ఎందుకు దీనికి ఒకటి దండగత్త, దాన్ని కూడా త్యాగం. అలా చేసినాం. స్వామివారు స్వామివారే కాదు సిస్టమ్. ఇప్పుడు నేను శాంతానంద సరస్వతి స్వామితో అన్నాను, స్వామి ఇప్పుడు ఈ విధంగా
వర్ణించారు.
భార్యాభర్తలతో పోల్చినారు స్వామీజీ అందంటే నేను నేను వినలేదన్నాడు. నేను వినలేదంటే నువ్వు పూర్తిగా చూసావా అని అడిగా నేను. నేను పూర్తిగా చూసామంటే నేను అట్లట్లా టచ్ చేస్తూ మామూలుగా చూస్తాను. అంటే మామూలు లోకంలో ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే మనం మన వీడియోలు కూడా మనం పెడుతూ ఉంటాం. వీళ్ళు చూసే వాళ్ళు ఏం చేస్తారంటే
స్కిప్ చేస్తా
స్కిప్ చేస్తా చూసేదనమాట. అంటే మధ్య మధ్యలో అంటే ఇదేదో వెరిఫికేషన్ చేస్తారు చూడండి, ఎగ్జామినేషన్స్లో కరెక్షన్ చేసేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే పాయింట్ పాయింట్ అక్కడక్కడ చూసుకుంటూ పెట్టుకొని పోతూ ఉంటారు. ఇదేమన్నా అదా? నేను అన్నాను, స్వామీజీ ఏదన్నా ఒక మాట మాట్లాడాలంటే పర్ఫెక్ట్గా మాట్లాడాలి మనం. అయ్యి నన్ను పోయి రావలయు హస్తినకు అని అన్నాడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అదొకటే తెలుసు నాకే, ఆ శ్లోకం మిగతాంతా నాకేం తెలియదు. అంటే మనం ఏంటంటే మనం చేయాల్సిన పని ఏంటంటే నువ్వు ఏదన్నా ఒక మాట మాట్లాడాలంటే దాని గురించి కరెక్ట్గా తెలుసు కదా మాట్లాడాల మనం. ఇది కూడా అక్కడ జరిగింది, ఇది కూడా అక్కడ జరిగింది అని అంటే అవునా స్వామి అది కూడా జరిగింది అని అన్నాడు. అంటే దీన్ని పోల్చేటప్పుడు చూడండి ఎట్లా పోల్చడం జరిగిందో, అట్లా పోల్చొచ్చా? సన్యాసికి ఏందండి, సన్యాసికి ఏంది? సన్యాసి అంటే ఏం చెప్తా ఉన్నారు?
అన్ని విడిచిపెట్టిన వాడే సన్యాసి.
అదే చెప్తున్నా కదా, కాష్టదండం. ఇప్పుడు చనిపోయిన ప్రదేశానికి పోతారండి మీరందరూ. మీరు పోయి ఏం చేస్తారు? పోయి వచ్చిన తర్వాత
స్నానం చేస్తారు.
స్నానం చేస్తాం బయట బయట అంటే ఎక్కడ
ఎట్లా స్నానం చేస్తారు?
నెగిటివ్
సచేలంగా స్నానం చేయాల. సచేలముగా అంటే బట్టలతో సహా స్నానం చేసి బట్టలు అక్కడ ఈడ్చిపెట్టాల. అవునా? ఎందుకు?
అంటే అక్కడ వైరస్ ఏదో ఉంటుందని చెప్పి
ఆడ చనిపోయినారు కాబట్టి, చనిపోయినటువంటి మృతదేహం దగ్గరికి మీరు వెళ్ళారు కాబట్టి ఇంకేందో జరిగి ఉంటుందని అదంతా వస్తుంది. అవునా? ఇప్పుడు ఏడైంది ఇది?
ఇది కూడా దేహమే, మృతదేహం ఉండేదే కదా.
ఇది కూడా
మీరందరూ చనిపోయిన దేహమని మీరు అనుకుంటున్నారా?
లేదు.
మీరందరూ చనిపోయిన దేహం చనిపోయినామని మీరు అనుకోవట్లేదు.
సన్యాసి అలా అనుకోరు.
నేను నేను ఇదేంటిది? ఇది చనిపోయింది, ఇది ఇది చనిపోయింది, ఇది చనిపోయిన దానికే కదా ఇప్పుడు పేరు పెట్టి మళ్ళా కొత్తగా పేరు పెట్టి నిన్ను ఇది చేస్తున్నాము, నువ్వు ఇలా ఉండు అని కదా ఆచార్యులు వారు అనుగ్రహించారు. అది కదా సన్యాసం అంటే. అప్పుడు ఇదేంటి? ఈ దేహాన్ని చూచి ఆహా ఎలా ఉంది దేహం, దీనికి ఏమేం పెట్టాలా, ఏం చేయాలా, ఏం స్నో ఇదా అంటే ఏంటిది? ఇదొక ఇదొక మృతదేహం. మృతదేహం ఇప్పుడు తిరుగుచున్నది.
మృతదేహము తిరుగుచున్నది, అర్థమవుతుందా? ఇప్పుడు ఆటికి పోతే మాత్రం మీరు స్నానం చేస్తారు, ఆటికి పోతే మృతదేహం దగ్గరికి పోతే స్నానం చేస్తారు. ఈ సన్యాసి దగ్గరికి వస్తే మాత్రం కూర్చొని వింటున్నారేంటి?
అక్కడ అది మృతదేహం అయిపోయింది, ఇక్కడ అది కాదు. ఇది మొత్తం జ్ఞానంలో ఉంది.
ఇక్కడ ఇక్కడ ఉండేది మృతదేహమైన మృతదేహాన్ని మీరు చూచుటలా, మృతదేహాన్ని కాదు చూస్తాను, ఇది మృతదేహము నుంచి వస్తాను చూడండి, ఎంతో సౌండ్స్ వస్తున్నాయా.
జ్ఞానం.
మీరు మీరు శరీరాన్ని చూసేదానికి, దేన్ని చూసేదానికి వచ్చింది మీరు కాదుగా, దీంట్లో నుంచి ఏదో సౌండ్స్ వస్తున్నాయి, ఆ సౌండ్స్ ఏంటో వింటున్నారు, అవునా?
ఆ, జ్ఞానం.
ఆ సౌండ్స్ని మీరు వింటూ ఆ సౌండ్స్ని మీరు ఆస్వాదిస్తున్నారు. అంటే మృతదేహానికి కాదు ప్రాధాన్యం ఇక్కడ, అంటే మృతదేహాన్ని ప్రకటిస్తున్నటువంటిది ఏదుందో దానికి ప్రాధాన్యం. అర్థమైందా? నేను ఆ మాట అంటే అవును సార్, నేను అన్నాను శాంతానంద స్వామితో, స్వామి శాంతానంద స్వామి మీరు శాంతంగా అంతా చూడండి, ఎందుకు స్కిప్ చేస్తూ పోతారు? నాకు తెలుసు వారు ఎలా చేస్తారనే విషయం. నా నాకు అదే స్వామి నేను నేను ఈరోజు ఒక్కటి తెలుసుకున్నాను స్వామి మీ నుంచి అని అన్నారు. ఏం తెలుసుకున్నామంటే, నేను స్కిప్ చేయడం అనేటువంటిది నా నా సహజ లక్షణంగా ఉంది, నేను దాన్ని విడిచిపెట్టి నేను ఇంకా శాంతంగా చూ చూడాలని నేను నిర్ణయం చేసుకున్నానని అన్నారు. అంటే ఏంటి, ఇప్పుడు నేను చెప్పిన దానిని ఆడ యాంటీగా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకున్నారు కదా. నేను యాక్చువల్గా వారికి చెప్పాలనే భావంతో నేను చెప్పలేదు, సహజంగా నేను అనేసాను, సహజంగా అనేసినాను. సహజంగా అనేసినప్పుడు వారు దాన్ని పాజిటివ్గా తీసుకొని అవును స్వామి నాలో ఈ దోషం ఉంది నేను గుర్తిస్తానని చెప్పి అని అన్నారు. అంటే ఏంటిది, అది సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ, అంటే దాన్ని గ్రహిస్తుంది చూడండి. అక్కడ శుద్ధాంతఃకరణం అనేటువంటిది అట్లా స్వీకరిస్తుంది.
మంచిని గ్రహిస్తుంది.
అది సన్యాసులైనా అక్కడ దాంట్లో ఉండే దోషాన్ని గ్రహించి అలా ఇది చేయడం అర్థమవుతుంది. వారు నిజంగా వారు తిరిగిన ప్రదేశాలు, వారు చేసినటువంటివి, వారు ఎంతమంది స్వామీజీలతో చూసినారని నేను లెక్కేసుకుంటే నేను చూసింది ఏ ఏ వేళ్ల మీదనో లెక్క పెట్టుకున్నట్లుగా ఉంటుంది. వారు అంత ఋషికేశ్లో ఉండి వారు ఎంతో సాధువులమంతా అందరితో చూశారు. సరే, ఇక్కడ ఎందుకు చెప్తానంటే మైత్రి, మైత్రి ఎవరితో మైత్రి?
సజ్జనులు.
సత్పురుషులతో మైత్రి. అలా మైత్రి చేసేదాని వలన మన యొక్క దోషములు, అశుద్ధమైనటువంటి మనస్సు ఉండేదాన్ని గుర్తించడం జరుగుతుంది. అదొకటి. తర్వాత కరుణ. కరుణ కరుణ అంటే దయ.
మిగిలిన వాళ్ళ యందు దయ. అంటే దయ ఎట్లా దయ? వాడికేమో లేకపోతే వాడిని ఇచ్చేదాన్ని దయ, అది కాదు.
క్షమాగుణం.
క్షమాగుణం అంతేకాదు, వాళ్ళు నిజంగా దేని నుంచి బాధపడుతున్నారు? అందరూ బాధపడుతుంటే దేని గురించి? అజ్ఞానము చేత బాధపడుచున్నారు. అందరూ అందరూ అజ్ఞానంలో ఉన్నారు లేదా? ఏమిటి అజ్ఞానము? నేను నేను కాకుండా శరీర భావనతో చూస్తున్నారుగా. కాబట్టి శరీర భావనతో చూస్తున్నారనే దానిని దృష్టిలో పెట్టుకుని పాపం చూడు ఎంత వీళ్ళు బాధపడిపోతున్నారు, ఎంత అజ్ఞానములో ఉన్నారే, ఇటువంటి అజ్ఞానమును తొలగించి వాళ్ళను సహజత్వంగా వాళ్ళ సహజస్థితిలో ఉండాలనే అనేటువంటి భావన ఉంది, అది కరుణ. చూడండి, అటువంటి కరుణ కలిగి ఉండాలి. తర్వాత ముదిత అంటే సంతోషం. సంతోషం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా నేనేమన్నానంటే, ఇప్పుడు ఒక్క జాగాలో ఉంటారండి, భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు, ఒక ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే జాగాలో ఉంటారు. అందుకే భార్యాభర్తలకు కలవడం కొట్లాటలు వస్తాయి. అంటే మీరు వేరే వేరే వాళ్ళ ఇంట్లో ఉండమని కాదు నేను చెప్తా ఉండేది. ఎవరైతే దగ్గరుంటామో, దగ్గరగా ఎవరెవరు ఉంటారో వీళ్ళ భావాలు వాళ్ళకే, వాళ్ళ భావాలు వీళ్ళకు తెలుస్తూ ఉంటాయి. అందువలన ఏం చేస్తారంటే దాంట్లో దోషాలను వీళ్ళు చూస్తారు, దీంట్లో దోషాలను వాళ్ళు చూస్తారు. ఆఫీస్లో ఉంటామని అనుకోండి, ఆఫీస్లో మనతో పాటుగా పనిచేసే వాళ్ళు ఎవరు ఉండారో వాని గురించి మనం వేరే వాని దగ్గర చెప్తాం, డైరెక్ట్గా కూడా చెప్పాం, వేరే వాని దగ్గర చెప్తాం. అంటే ఇప్పుడు ద్వేషభావన ఉందా లేదా? అదే వేరే వాడిని వేరే ఆఫీస్లో ఉంటారు చూడండి, వాని గురించి మనం చెప్పాం. ఎందుకు? వాని గురించి మనకు తెలీదు, వాడిని మాత్రం బాగానే చూస్తాం.